Breaking చూస్తున్నాం. ఏలూరు జిల్లాలో నిన్నటి నుంచి కురుస్తున్న వర్షాలకు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ప్రమాదకర స్థాయిలో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. కోయదమారం వద్ద కొండవాగులో ఓ కారు కొట్టుకుపోయినట్టుగా తెలుస్తోంది. ఇక కారులో ఐదుగురు ఉన్నట్లు సమాచారం. సుమారు పంతొమ్మిది మంది గిరిజన గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కొండవాగులు క్రమంగా ఉప్పొంగుతున్నాయి. ప్రజలు వాగు దాటేందుకు ప్రయత్నం చేయవద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు.
ఇటువంటి సంఘటనలో, కారు కొట్టుకుపోయిన సంఘటనలో సుమారు ఒక ఐదుగురు ఐదుగురిని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా కాపాడడం జరిగింది. ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దు. అలాగే ఇక్కడ కట్టమైసమ్మ గుడి దగ్గర ఏదైతే ఈ గ్రామస్తులు ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది ఇబ్బంది పడే పరిస్థితి వాగులో ఉన్నారు. వారికి కూడా ప్రభుత్వం నుంచి హెలికాప్టర్ వస్తుంది. వారిని కూడా కాపాడే పనిలో మేమందరం ఉన్నాం ఉన్నాం ఇక్కడ. అలాగే ఫైర్ ఇంజిన్ సంబంధించి అధికారులు, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. తప్పకుండా అధికార యంత్రాంగం.
ఇక ఏలూరు జిల్లాలో వర్షాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. Pavan,
Thank you Vamsi. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అయితే ఉదయం నుంచి వర్షం దాదాపు భారీగా కురుస్తూనే ఉంది. అయితే ఏలూరు జిల్లా విషయానికి వచ్చేప్పటికి ఏజెన్సీ ప్రాంతాల్లో కుండపోత వర్షంతో అయితే వాగులు వంకలు అయితే ఫుల్ గా నిండుకున్నాయి. అయితే వేలేరుపాడు మండలం వేలేరుపాడు మండలం అయితే ఒక కారు వాగులో అయితే కొట్టుకుపోయింది. అయితే సుమారు ఆ కారు కొట్టుకుపోయే సమయంలో దాంట్లో ఐదుగురు ప్రయాణికులు అయితే ఉన్నారు. వారందరూ కూడా అశ్వారావుపేట నుండి వేలేరుపాడు వస్తుండగా అయితే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కారులో ఉన్న ఐదుగురిని కూడా కాపాడమంటూ కేకలు వేయడంతో అయితే దగ్గర అక్కడ ఉన్న స్థానికులు వీరందరినీ కూడా సురక్షితంగా అయితే రక్షించారు వంశీ. వీరందరూ కూడా రుద్రంకోటకు చెందిన వారిగా అయితే అక్కడ వారు గుర్తించారు.
right,
అయితే మరోపక్క Buttayagudem మండలం గుబ్బలమంగమ్మ గుడి దగ్గర కూడా ఈ రోజు వరద ప్రవాహంతో వాగులు వంక పొంగి పొరలడంతో సుమారు వంద మంది భక్తులు అక్కడే ఉండిపోయారు.
thank you Pavan.
సో వీరందరినీ కూడా కాపాడేందుకు అధికారులు అయితే మొత్తం చర్యలు అయితే తీసుకున్నారు వంశీ.
Right, thank you Pavan.